Welcome to Nalla News Channel. Supreme Court lawyer GN Raju Gangaram పెద్ద చెరువు ఎఫ్టీఎల్కు సంబంధించిన స్థలంలో బోర్డు పెట్టడంపై చర్యలు తీసుకోండి అని మాజీ డీసీసీ ప్రధాన కార్యదర్శి నల్ల సంజీవరెడ్డి వ్యక్తం చేశారు. అవినీతికి ఆమడ దూరంలో ఉండే జగదీశ్వర్ గౌడ్ పేరుతో బోర్డు ఏర్పాటు చేసిన జిఎన్ రాజు సుప్రీంకోర్టు న్యాయవాది చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
సుప్రీంకోర్టు న్యాయవాది జిఎన్ రాజుపై Serilingampally Chandanagar PSC circle inspector, Chandanagar circle GHMC commissioner, Serilingampally మండలం తహసీల్దార్లకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దొంతి శేఖర్ ముదిరాజు చేసిన ఫిర్యాదును వెంటనే అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా మాజీ డీసీసీ జనరల్ సెక్రటరీ నల్ల సంజీవరెడ్డి డిమాండ్ చేశారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ పేరుతో గంగారం పెద్ద చెరువు ఎఫ్టీఎల్కు సంబంధించిన భూమిలో జిఎన్ రాజు తప్పుడు సమాచారంతో ఈ బోర్డు ఏర్పాటు చేయడంపై నల్ల సంజీవరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎవరు తలపెట్టినా వారిని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వదిలిపెట్టరని ఆయన తీవ్రంగా హెచ్చరించారు.